ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామంలో ఈ శుద్ధీకరణ కూడికలో పాలుపంపులు పొందిన దేవుని బిడ్డలైన మీ అందరికీ అందరికీ వందనాలండి, వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబంలో ఆశీర్వదించునుగాక. ప్రభు మనల్ని గడిచిన సంవత్సరం అంతా ఆయన రెక్కలను భద్రపరిచి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని అనుగ్రహింపజేసి ఈ మూడవ దినాన్ని అడుగుపెట్టడానికి కృప చూపిన దేవునికి ఒక క్షణం అందరూ చేతులెత్తి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా, హల్లెలూయా. కొద్దిసేపు మీకు దేవుని మాటలు నేను జ్ఞాపకం చేస్తాను, చూడండి. సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం పదో వచనంలో రాయబడిన మాటలో మూడో లైన్లో ఉన్న మాటను నేను చదువుతున్నాను, అందరు చూడండి. తాను నియమించిన రాజునకు ఆయన బలమిచ్చును, తాను అభిషేకించిన వానికి అధిక బలము కలుగచేయును. గట్టిగా ఆమేన్ చెప్పండి. అక్కడ రాసిన మాట మీకు అర్థమయ్యేది నేను రెండే రెండు మాటలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. తాను నియమించిన రాజుకేమో బలమిచ్చాడు, తాను అభిషేకించిన వానికేమో అధిక బలం ఇచ్చాడు. ఈ సంవత్సరం మన వాగ్దానం ఏంటి? మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేస్తాను. అంటే అధికమైన మేలు అని అంటే డబ్బో, బంగారమో, సంపాదనో, లేకపోతే ఇల్లు మీద ఇల్లు కట్టడమో, పెళ్లి మీద పెళ్లి చేయడమో, ఏదేదో మనం అనుకుంటున్నాం. కానీ దేవుడు ఈ సంవత్సరం మనకేం చేయబోతున్నాడో తెలుసా? తాను నియమించిన రాజుకేమో మామూలు బలం ఇచ్చాడు, కానీ నియమించిన వ్యక్తి వేరు, అభిషేకించిన వ్యక్తి వేరు. నియమించిన వ్యక్తి తనకు అప్పగించిన పని చేసుకుంటున్నాడు, వెళ్ళిపోతున్నాడు, తన జీతం తను తీసుకుంటున్నాడు, తను వచ్చి తన పని చూసుకుని వెళ్ళిపోతున్నాడు. కానీ అభిషేకించబడిన వ్యక్తికట మామూలు బలము, అథారిటీయో, లేకపోతే ఏదన్నా ఒక పని అప్పగించడం కాదంట. నియమించిన వ్యక్తికేమో సామాన్యమైన బలం ఇస్తే అభిషేకించిన వ్యక్తికి దేవుడు అధిక బలం ఇచ్చాడు. ఆమేన్ చెప్పండి. ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో ఎన్నోసార్లు ఈ మాటలు వింటూ వచ్చాం. ఎన్నో శనివారం ప్రార్థనలో పాలుపంపులు పొంది వెళ్ళాం. ఎన్నోసార్లు దేవుని మీద ఆనుకొని ఆధారపడి, అయ్యా నన్ను అభిషేకించవా, నాకు బలం ఇవ్వవా, నాకు శక్తి ఇవ్వవా, నన్ను నీ పనిముట్టుగా వాడుకోవా అని ఎన్నోసార్లు ప్రార్థన చేసుకున్నాం. అయినా మరొక్కసారి దేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చి ఏం చెప్తున్నాడో తెలుసా? నీకు బలం ఇవ్వడం కాదు, నాకు బలం ఇవ్వడం కాదు, మనకు బలము ఇచ్చి మనకు ఒక పనిని నియమించడం మాత్రమే కాదు, ఈ సంవత్సరంలో ఈ మొట్టమొదటి శనివారం పాలు పంపులు పొందిన మీతో ప్రభు మాట్లాడుతున్నాడు. మీకు దేవుడే అధిక బలాన్ని ఇవ్వబోతున్నాడు.
మీరు ఎప్పుడు ఇక్కడ నీరసం, బలహీనత, బాగోలేదు, నా వల్ల కాదు అనే మాట మీరు అనకుండా, మీ నోట రాకుండా దేవుడే మిమ్మల్ని అభిషేకించి బలము, అధిక బలము దయచేయునుగాక. మామూలుగా అయితే మనకి మామూలుగా మనకి బలం కలిగితే, మామూలుగా మనకి ఏదైనా బలము వచ్చిందన్న ఆలోచన వస్తే ఏదైనా పని చేయగలుగుతాం, ఎక్కడికైనా పరిగెత్తగలుగుతాం, ఎంతైనా సాధించగలగాలని అనుకుంటాం. కానీ ఈ సంవత్సరం దేవుడు నీకు నాకు సామాన్యమైన బలం కాదు, అధిక బలాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. ఆ అధిక బలం ఎలా వస్తుంది అనుకున్నారు? దేవుని అభిషేకం ద్వారా నీవు అధిక బలాన్ని పొందుకోబోతున్నావు. ఈ రోజున బాప్తిసం పొందుకొని దేవుని బిడ్డగా మార్చబడి రక్షణను ఆయన సొంత రక్షకునిగా అంగీకరించి మందిరంలో నాటబడిన మొక్కగా ఎదుగుతున్న మీ జీవితంలో దేవుడు మిమ్మల్ని ఏం చేయబోతున్నాడో తెలుసా? ఏదో మామూలు బలము, మామూలు ఏదో ఆలోచనలు కాదు, అధిక బలాన్ని మీ మీద అభిషేకం ద్వారా దేవుడు దయచేయబోతున్నాడు. ఈ రాత్రి విశ్వసించండి. ఇక్కడి నుంచి మీరు వెళ్తుండగానే, అయ్యా నాకు అధిక బలం కావాలి, నాకు ఆ అధిక బలం నేను పొందుకోవడానికి నా మీద నీ అభిషేకం కావాలి అని మీరు అడగగలిగితే ఆత్మస్వరూపైన దేవుడు మిమ్మల్ని ఆయన హస్తము చాపి అభిషేకంతో నింపునుగాక. అభిషేకంతో నింపడం మాత్రమే కాదు, అధిక బలాన్ని మీ కుటుంబాలకు దయచేయునుగాక. ఒక మాట చెప్పి నేను ప్రార్థన చేస్తాను చూడండి ఒకసారి. నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయంలో ఒక మాట ఉంది, ఇరవై ఏడు వచనంలో ఆ మాట చూడండి ఒకసారి. నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే,
మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా
మోషే సముద్రము మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు
ప్రొద్దుపొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి
సముద్రము అధిక బలముతో తిరిగి మరలా పొరలడం మొదలుపెట్టింది.
పొర్లెను.
గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ రాత్రి మీకు అధిక బలం, దేవుడు అధిక అభిషేకం, అధిక ఆశ్చర్యమైన కార్యాలు మీరు చేసేట్లుగా చెయ్యాలంటే మీరు ఏం చేయాలో తెలుసా? మాట ఏ మాట చదివాను తెలుసా? చదవండి ఒకసారి ఇరవై ఏడు వచ్చినని.
మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా
ఆగండి ఒకసారి. మోషే సముద్రం మీద ఏం చాపాడు?
తన చెయ్యి చాపగా.
దానికి ముందు కొన్ని వచనాల ముందు కూడా ఉంటుంది. దేవుడు చెప్తాడు, నువ్వు చెయ్యి చాపు, నేను అధిక బలంతో ఆ పొంగుతున్నటువంటి సముద్రాన్ని పాయలు చేస్తా అని అన్నాడు. ఆ చెయ్యి చాపాడు. ఆయన చెయ్యి చాపడం ప్రజలు చూశారు, కానీ దేవుని బాహు చాపబడ్డం మొదలుపెట్టింది. ఆమేన్ చెప్పండి. ఈ సంవత్సరం మీరు అధిక బలాన్ని పొందుకోవాలన్నా, ఈ సంవత్సరం మీరు అధికమైనటువంటి ఆశీర్వాదాలు అనుభవించాలన్నా, ఈ సంవత్సరం మీరు అధికమైన దిగుబడి చూడాలన్నా, వ్యాపారంలో అధిక దిగుబడి కోరుకుంటాం, ఆరోగ్యంలో అధికమైన ఆరోగ్యం కోరుకుంటాం, మీకు ఒక మాట చెప్పనా? తినే ఆహారంలో కూడా బిర్యానీ పెడుతున్నారు అనుకోండి, రెండోసారి వేయాలనుకుంటామా వద్దనుకుంటామా? వాస్తవం చెప్పండి, వెయ్యాలని అనుకుంటాం కదా. అంటే ఇంకొంచెం తింటే బాగుంటుంది, ఇంకొంచెం వేస్తే బాగుంటుంది, ఇదేంటి పక్కన వాళ్ళ దాకా వచ్చారు నాకు వేయలేదు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఒక మాట చెప్పనా? ఈ లోక సంబంధమైన దాంట్లోనే కొంచెం అధికంగా పడితే చాలని ఆశపడుతున్నామే. పరలోకమందున దేవుడు నీవు నేను ఈ లోకంలో వాటి కోసం కొంచెం కోసం ఎదురు చూసేవాళ్ళుగా కాదు. మీరు చెయ్యి చాపితే అధికమైన కార్యాలు చేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈ సంవత్సరం విశ్వసించండి. ఈ మాటలన్నిటినీ ఈ సంవత్సరంలో చెబుతున్న ప్రతి ఒక్క మాట పిల్లలందరూ మీరు ఒక పుస్తకం పెట్టుకుని ఆ రెఫరెన్స్లు రాసుకోండి. దేవుడు మరలా మీరు వాటిని చదువుకుంటున్నా, వారి మరలా వాటిని చూస్తున్నా ఆ మాటలో ఉన్న మకరందాన్ని బిడ్డలపైన ఉంచుతాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న మన జీవితంలో ఒకే ఒక మాట, అధిక బలం. తాను నియమించిన రాజుకేమో బలం ఇచ్చాడు. అక్కడ రాసిన మర్మమైన మాట మీకు అర్థం అవ్వాలి. తాను నియమించిన రాజుకు బలమిచ్చాడు, కానీ తాను అభిషేకించిన వ్యక్తికి మాత్రం అధిక బలం ఇచ్చాడు. ఈ రోజున నియమించిన రాజుగా కాదు నువ్వు ఉండాల్సింది, అభిషేకించబడిన దావీదుగా నువ్వు మార్చబడదువు గాక. ఇక్కడ మనం గమనిస్తే సమూయేలు ప్రవక్త తైలపు కొమ్ము తీసుకొని సౌలును అభిషేకించాడు, కానీ దావీదును అభిషేకించాడు. ఇరువురిని అభిషేకించాడు. కానీ సౌలునేమో ప్రజలు కోరుకున్నాడు, మాకు ఒక రాజును నిర్మించయ్యా, మాకు ఒక రాజు కావాలి, మమ్మల్ని ఏలడానికి, మమ్మల్ని పరిపాలించడానికి, మమ్మల్ని నడిపించడానికి, మాకు ఆలోచన చెప్పడానికి ఒక రాజు కావాలి అని దేవుడు ఏలుతున్న ఏలుబడిని వద్దనుకొని, దేవుడు ఏలుతున్న ఏలుబడిని మాకు అనవసరం అనుకొని, మాకు రాజు కావాలయ్యా, మాకు ఏలేవాడు కావాలి, మాకు నాయకుడు కావాలి, మాకు నడిపించేవాడు కావాలి అని అడిగారండి. అప్పుడు దేవుడు ప్రజల కోరిక మేరకు ఒక రాజుని ఎన్నుకున్నాడు. ఆ రాజు ఎవరో తెలుసా? సౌలు రాజు. ఆ సౌలు రాజుని అభిషేకించే ముందు ఏమని చెప్పాడు తెలుసా? ఇదిగో నువ్వు గాడిదలు పోయిన వచ్చావు కదా, గాడిదలు పోయినా నువ్వు బాధపడుతున్నావు, వెతుకడానికి నువ్వు వచ్చావు, కానీ నీ తండ్రి నువ్వేమైపోయావు అని చెప్పి బాధపడుతున్నాడు, అర్జెంటుగా నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పాడు. తర్వాత మళ్ళా కలుసుకున్నాక చెప్పాడు, ఇదిగో ఫలానా స్థలానికి వెళ్ళు, ఫలానా చోట ఫలానా బోర్డు ఉంటుంది, ఫలానా స్థలానికి వెళ్ళు, ఊరు బయట సమాధులు ఉంటాయి, ఫలానా స్థలానికి వెళ్ళు, ఒక పర్వతం ఉంటుంది, ఫలానా స్థలానికి వెళ్ళు, పర్వతం మీద నుంచి అక్కడ నుంచి ప్రవక్తలు దిగి వస్తుంటారు, అభిషేకించబడిన వారు దిగి వస్తుంటారు. ఇన్ని నమూనాలు చెప్పాడు. నీవు వాళ్లతో కలిసినప్పుడు అభిషేకించబడతావు అని చెప్పాడు సౌలుకి. ఆ సౌలు రాజు ఈ ప్రవక్త అయిన సమూయేలు ప్రవక్త చెప్పినట్లుగా వెళ్ళాడు. అదే ప్రకారంగా జరిగింది, అభిషేకించబడ్డాడు.
తాను నియమించిన రాజు బలం పొందుకున్నాడు. కానీ ఒక మాట చెప్తున్నాను వినండి, దేవుడే నేను కోరుకున్నవాడు ఇతడే, నేను ఏర్పరచుకున్నవాడు ఇతడే, నా ఆలోచనలో ఉన్నవాడు ఇతడే, నా చూపులో ఉన్నవాడు ఇతడే, నా మనస్సులో ఉన్నవాడు ఇతడే, ఇతడే నా హృదయానుసారుడు అని దేవుడే పలికిన వ్యక్తిగా మార్చబడ్డాడు దావీదు. సౌలును ఎన్నుకున్నాడు, రాజుగా నియమించాడు, బలమిచ్చాడు. కానీ సౌలు రాజు ఏం చేశాడు తెలుసా? దేవుడు వద్దన్న పని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ వచ్చాడు. పొరపాటు మీద పొరపాటు, పొరపాటు మీద పొరపాటు. ఒకసారి చేస్తే పొరపాటు అండి, అదే క్రమంగా చేస్తా ఉంటే ఏమంటారు తెలుసా దాన్ని? అలవాటు. ఒక్కసారి ఏదైనా తప్పు జరిగింది, ఏదైనా మాట తొందరపడి అన్నం పొరపాటు. కానీ మాటి మాటికి అదే మాట పలుకుతూ మాటి మాటికి అదే పని చేస్తూ ఉంటే దాన్ని పొరపాటు అనరు, అలవాటు. అలా చేశాడు సౌలు రాజు. అలా చేస్తూ వెళ్ళాడు, చేస్తూ వెళ్ళాడు, చేస్తూ వెళ్ళాడు. దేవుడు ఏమన్నాడు తెలుసా? ఇదిగో నేను ఇతన్ని రాజుగా ఎన్నుకున్నందుకు, బలమిచ్చినందుకు దుఃఖపడుతున్నా, ఇతన్ని రాజును చేసినందుకు దిగులు పడుతున్నా అని సమూయేలు ప్రవక్తతో మాట్లాడతాడు. సమూయేలు, ఇదిగో నేను ఇక బాధపడాల్సిన పని లేదు, నువ్వు కూడా మౌనంగా ఉండాల్సిన పని లేదు, లే, నీ దగ్గర ఉన్న కొమ్మును తైలంతో నింపు, నువ్వు తీసుకుని వెళ్ళు, నా మనస్సులో నా హృదయానుసారుడైన వ్యక్తిని నేను అభిషేకించబోతున్నా అని చెప్పాడండి. ఆ వెళ్ళాడు. ఈ చరిత్ర అంతా మీకు చాలాసార్లు చెప్పాను కదా. వెళ్ళాడు సమూయేలు తన దావీదు తండ్రి యెష్షయి ఇంటికి వెళ్ళి ఎదురు చూస్తా ఉన్నాడు, ఎవరు వస్తారా, దేవుడు ఇక్కడికి వెళ్ళమన్నాడు అని. ఒకరి తర్వాత ఒకరు ఏడుగురు కొడుకులు వచ్చారు. దేవుడు వాళ్ళని చూసి వీళ్ళు కాదు అని చెప్పేశాడు. కానీ సమూయేలు ప్రవక్త అనుకున్నాడు, వాళ్ళని చూసి, వాళ్ళ ఎత్తును చూసి, వాళ్ళ రంగును చూసి, వాళ్ళ బలాన్ని చూసి అనుకున్నాడు వీళ్ళేనేమో దేవుడు కోరుకున్నవాడని. కానీ తండ్రి కూడా చెప్పడం మర్చిపోయాడు, ఒక కొడుకు ఉన్నాడని. ఒక మాట చెప్తున్నాను వినండి. గడిచిన సంవత్సరాలన్నిట మీరు ఏ బాధ అనుభవించారో, కనీసం మీరు ఇంట్లో ఉన్నారన్న సంగతి ఇంట్లో వాళ్ళు కూడా పట్టించుకోలేదేమో, మిమ్మల్ని కనీసం తిన్నావా అని పలకరించలేదేమో, ఆరోగ్యం ఎలా ఉంది అని పట్టించుకోలేదేమో. నీ ఇంట్లో వాళ్ళు నిన్ను మర్చిపోవచ్చు, ఒకవేళ నమ్మిన వాళ్ళు నిన్ను మర్చిపోవచ్చు, నువ్వు ప్రేమించిన వాళ్ళు నిన్ను మర్చిపోవచ్చు. కానీ ఒక్క మాట చెప్తున్నాను వినండి, నీవు దేవుని జ్ఞాపకాలలో ఉంటావు. అది నీవు అరణ్యంలో ఉన్నా సరే, ఎడారిలో ఉన్నా సరే, ఎక్కడ నీవు ఉన్నా సరే, నీవు దేవునికి ఇష్టానుసారంగా మార్చబడితే, ఆయన నిన్ను అభిషేకించాలని కోరుకుంటే, నిన్ను అరణ్యములో ఉన్నా సరే నీ కోసం దేవుడు దిగి వస్తాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజు నీ రాత్రి మాట వింటే మనం ఆలోచించిన మాట చెప్పనా, తాను నియమించిన రాజుకు బలమే బలం ఇచ్చాడు అంతే. కానీ తాను అభిషేకించిన వానికి మాత్రం అధిక బలాన్ని ఇచ్చాడు. ఈ రాత్రి మీరందరూ అధిక బలము చేత నింపబడుదురుగాక, అధిక బలము మీకు కలుగునుగాక. ఆ దావీదు వచ్చాడండి, తండ్రి కూడా మర్చిపోయాడు. అసలు చెప్పాల్సిన మాట ఇది, నాకు ఒక కొడుకున్నాడయ్యా, అరణ్యంలో ఉన్నాడు, నా మందను మేపుతున్నాడు అని తండ్రి చెప్పలా, నామోషిగా భావించాడు.
ఆ వాడు మందను మేపుకుంటున్నాడు, వాడి గురించి చెప్పుకుంటే నన్నే నాకేం గొప్పతనం వస్తుంది? మీకు అర్థమయ్యేలాగా చెప్పనా? మనం మనకు తెలిసిన బంధువులు ఎవరైనా రోడ్లు ఊడ్చే పనిలోనో లేకపోతే ఏదైనా ఏదైనా మనకన్నా తక్కువ స్థితిలో ఉన్నారనుకోండి, వీళ్ళు మా వాళ్ళే అని చెప్పుకోవడం కాసేపు ఆలోచిస్తాం. అదే మనకు సంబంధించిన వాళ్ళు మంత్రి దగ్గర ఏదైనా మంచి హోదాలోనో పలుకుబడిలో ఉన్నారనుకోండి, అసలు వాళ్ళు మనల్ని పట్టించుకోకపోయినా మనం అందరికీ ఏం చెప్తాం తెలుసా? ఇది మావాడేనండి, వీళ్ళు మా వాళ్ళేనండి అలా చెప్పుకుంటాం. అక్కడ కూడా కన్న తండ్రి కొడుకుని మర్చిపోయినట్టుగా చరిత్రలో మనం చూస్తున్నాం. ఈ రోజున కన్న తండ్రి కొడుకుని మర్చిపోయినా, కన్న తల్లి తన బిడ్డను మర్చిపోయినా, నీవు నేను ఆరాధించే దేవుడు నిన్ను మర్చిపోడు, నన్ను మర్చిపోడు. ఈ సంవత్సరంలో మనకు అధిక బలంతో నింపి నడిపించబోతున్నాడు. ఈ సంవత్సరం అంతా కూడా నీవు నీరసం అనే మాట ఉండదు, నీవు బలహీనం అనే మాట ఉండదు. ఒకవేళ బలహీనంగా ఉందా ఆ సమయంలో నిన్ను దేవుడు అభిషేకిస్తాడు. బలహీనంగా ఉందా ఆ సమయంలో దేవుడు నిన్ను బలపరుస్తూ మొదలు పెడతాడు. బలపరిచి ఏం చేస్తాడు తెలుసా? అంతకు ముందున్న బలము కంటే కూడా అధిక బలాన్ని దేవుడు నీకు దయచేయునుగాక. ఇక్కడ మనం గమనించే మాట ఏంటి చెప్పనా? అక్కడ సముద్రము అధిక బలముతో ఏమైంది? పొర్లింది. దానికి ముందేమైందో చెప్పనండి. ఆ సముద్రం ఎప్పుడు సముద్రం పొంగుతూనే ఉంటుంది కదా. పొంగుతున్న సముద్రం దగ్గరికి వచ్చిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలందరూ అనుకున్నారు, ఎందుకయ్యా ఐగుప్తులో ఉన్నాం, చక్కగా తింటున్నాం, తిరుగుతున్నాం, కష్టపడుతున్నాం, చెమటోరుతున్నాం, ఏదో రకంగా బానిసలోనే ఆ బానిస బ్రతుకులను బ్రతుకుతున్నాం, ఏదో రకంగా జీవిస్తున్నాం, మాకు గడిచిపోతుంది, ఆహారం పెడుతున్నారు, తిట్టో కొట్టో ఏదో ఒక ముద్ద పడేస్తున్నారు, మా జీవితం కొట్టుకుపోతుంది కదా, ఎందుకు ఇక్కడ తీసుకొచ్చావు, ఎందుకు మరొక సంవత్సరంలో తీసుకొచ్చావు, ఎందుకని మరొక నెలలోకి తీసుకొచ్చావు, ఈ బాధలు నేను పడలేకపోతున్నా అని ఎంతమంది అనుకోవట్లా? ఈ రాత్రి దేవుని సన్నిధిలో కూర్చున్న మనతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చిన తర్వాత పొంగుతున్న సముద్రాన్ని చూసి, వెనక వస్తున్నటువంటి శత్రు సైన్యాన్ని చూసి కలవరపడినట్టు ఎన్నిసార్లు ఈ ఆత్మీయ జీవితంలో కొనసాగుతున్న నీవు నేను సమస్యలను ఎర్ర సముద్రాలు, ఆటంకాలను ఎర్ర సముద్రాలు, అవమానాలను ఎర్ర సముద్రాలు, అప్పులని ఎర్ర సముద్రాలు, ఎన్నో రకాలుగా మనల్ని ముంచాలని చూసి ఎర్ర సముద్రాలు ఉన్నప్పుడు మనం ఎంత కృంగిపోయాం. సరే, ఇదొక పక్క అనుకుంటే మరొక పక్క వెనక నుంచి శత్రు సైన్యం. ఎన్నోసార్లు మన ఇంట్లో పరిస్థితిని బట్టి మనం కుమిలిపోతుంటుంటే మన గురించి బయట రకరకాలుగా మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి పరిస్థితులు ఎన్నిసార్లు నలిగిపోయారు. ఈ రాత్రి దేవుడు ఎందుకో మాట్లాడుతున్నాడు. మీరు ఎదురున్న ఎర్ర సముద్రాన్ని చూసి కుమిలిపోయినా వెనక తరుముకొస్తున్న ఫరో లాంటి ఆ శత్రువులు చూసి మీరు కుమిలిపోతున్నా, దేవుడు మీ కొరకు ఈ జీవితంలో ఏం చేయబోతున్నాడో తెలుసా? అధిక బలముతో ఎదురుగా పొంగుతున్న సముద్రాన్ని సరే గోడలుగా నిలబెట్టబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. అలా ఎలా నిలబెడతాడో చెప్పనా? నీవు విశ్వసించగలిగితే, నీవు ప్రార్థించగలిగితే, నీవు దేవుని సన్నిధిలో కన్నీరు కార్చగలిగితే, నీవు దేవుని సన్నిధిలో మోకరించగలిగితే, నా దేవుడు నీ ముందు ఎంతటి ఎర్ర సముద్రం పొంగుతున్నా, నిన్ను ముంచాలని చెప్పి నీ మీదకి పడదామని చూస్తున్నా, ఆ ఎర్ర సముద్రం ఒక్క మాటతో పాయలయ్యేటట్లుగా నీ చెయ్యి ఈ రోజు నుంచి చాపుదువు గాక. అందుకే ప్రతిరోజు మనం చేతులెత్తి ప్రార్థన చేసుకోవాలనేది దేనికో చెప్పనండి. నీవు చెయ్యెత్తితే జయం కలగబోతుంది. నీవు చెయ్యెత్తితే విజయం నీవు చూడబోతున్నావు. ఇంతవరకు అపజయాల పాలైపోయావు గడిచిన సంవత్సరం అంతా. గడిచిన సంవత్సరం ఎన్నో నిందలు, అవమానాలు, అపజయాలు ఎదురయ్యాయి. కానీ ఈ సంవత్సరంలో నీవు చెయ్యి ఎత్తడం మొదలు పెడితే, చెయ్యి అంటే చెప్పనా, ప్రార్థన అనే చెయ్యి నువ్వు ఎత్తగలిగితే, దేవుని సన్నిధిలో నీవు అయ్యా ఇదిగో నీ వైపు నేను తిరుగుతున్నా, నా పట్ల కార్యాన్ని చేయవా అని అడగగలిగితే, ఆయన నీ ముందున్న ప్రతి సముద్రాన్ని పాయలుగా చెయ్యునుగాక. ఒక మాట చెప్పనా, సముద్రం పాయలైందండి, అప్పుడు ఏమవుతుంది? నడవడానికి దారి వస్తుంది. నువ్వు నడిచి వెళ్తున్నావు, నీ వెనక ఎవడొస్తాడు? ఆ శత్రువు కూడా నేను ఆ దారిలో వెళ్దామని వస్తాడు. అలాగే జరిగింది ఇశ్రాయేలు ప్రజలకు. ఇశ్రాయేలు ప్రజలకు మోషే అక్కడ నిలబెట్టి దేవుడు మోషే ద్వారా అద్భుతం చేసి ఎర్ర సముద్రాన్ని పాయలు చేస్తే, ఆ పాయలైనటువంటి ఆరిన నేలలో ఇశ్రాయేలు ప్రజలు నడుచుకుంటూ వెళ్తా ఉంటే శత్రువు కూడా అనుకున్నాడంట, వాళ్ళు నడిచినట్టే నేను నడుస్తా, వాళ్ళు వెళ్ళినట్టే నేను వెళ్తా, వాళ్ళు దాటినట్టే నేను దాటతా, వాళ్ళు నడిచినట్టే నేను కూడా నడుస్తా అని అనుకొని రథాలను వేసుకొని గుర్రాలను వేసుకొని ఆ ఎర్ర సముద్రం మధ్యలో ఉన్నటువంటి మార్గంలో వాళ్ళు కూడా రావడం మొదలుపెట్టారు. జరిగిన చరిత్రను చెప్పనా? ఈ రోజున నీవు వెళుతున్నటువంటి కష్టాల మార్గంలో దేవుడు ఒక మార్గాన్ని తెరిచి ఆ కష్టాలను తొలగించి ఆరిన నేలగా మార్చి నీకు క్షేమాన్ని దయచేస్తే, నీ వెనకున్న శత్రువు ఏమనుకుంటా తెలుసా? ఆ క్షేమ మార్గంలో వాళ్ళు వెళ్ళకుండా నేను వెళ్ళి క్షేమాన్ని పోగొడతా, నేను వెళ్ళి సమాధానాన్ని పోగొడతా, నేను వెళ్ళి ఆరోగ్యాన్ని పోగొడతా అని వాడు అనుకుంటాడేమో, ఇంతవరకు వాడు అనుకున్నాడేమో. కానీ ఈ రాత్రి మీ జీవితాల్లో, మనందరి జీవితాల్లో ప్రభు చేసే కార్యం ఏంటి చెప్పనా? నీ వెనక వస్తున్న శత్రువు ఇక మీదట నీ వెనక ఉండకుండా మాయమైపోబోతున్నాడు. ఎలానో చెప్పనా? నీవు ప్రార్థన అనే కర్ర ఎత్తగలిగితే, ప్రార్థన అనే చెయ్యి చాపగలిగితే పొంగుతున్నటువంటి సముద్రమైన గోడలుగా నిలబడింది. ఆ గోడలుగా నిలబడిన సముద్రమైనా నీవు మరలా చెయ్యెత్తితే ఏం జరగబోతుందో తెలుసా? అది నీటితో నీ శత్రువులు ముంచబోతుంది. ఆమేన్ చెప్పండి. ఈ రోజున ఏ శత్రువు నీ ముందు కనబడడు, ఏ శత్రువు నీ మీద తోకాడించడు, ఏ శత్రువు నీ మీద నాలుకాడించడు. ఎందుకో చెప్పనా? నీవు ప్రార్థననే చెయ్యి ఎత్తగలిగితే, దేవుని సందులో ప్రార్థననే చెయ్యి ఎత్తగలిగితే, నీవు అభిషేకించబడిన వ్యక్తిగా నీవు మార్చబడితే ఆయన అధిక బలముతో సముద్రాన్నైనా పొంగేటట్లు దేవుడు చేయబోతున్నాడు.
అధిక బలంతో సముద్రం పొంగిన తర్వాత తరుముదాం, పట్టుకుందాం, బానిసలుగా తీసుకెళ్దాం, మళ్ళా పనిలో పెట్టుకుందాం అనుకున్నటువంటి శత్రువు ఏమైపోయాడు తెలుసా? ఆ పొంగిన సముద్రంలో అక్కడ నేల మట్టం అయిపోయాడు. ఆమేన్ చెప్పండి. తర్వాత వాళ్ళు ఒడ్డుకు వెళ్ళిన తర్వాత సముద్రంలో మీకు తెలుసు కదా, ఏదైనా ఒక వస్తువు పడితే ఏదో ఒక రోజు సముద్రం కడుపులో ఉంచుకోదు, ఒడ్డుకు తీసుకొచ్చేస్తుంది. అలాగే ఆ శత్రువులు అందరూ ఒడ్డుకు వచ్చేసారు చనిపోయే శవాలుగా. ఇదిగో వాళ్ళు ఎక్కిన రథాలు, వాళ్ళు ఎక్కిన గుర్రాలు అన్నీ ఒడ్డుకు వచ్చేసినాక అప్పుడు అనుకున్నారు, ఇదే కదా నన్ను తరిమింది, ఈ శత్రువే కదా నన్ను తరిమాడు, ఈ అనారోగ్యమే కదా నన్ను తరిమింది. ఈ రోజు నుంచి నిన్ను తరిమిన ఏ అనారోగ్యమైనా సరే సముద్రంలో మునిగిపోబోతున్నారు. నిన్ను తరమాలని చూసిన ఏ అనారోగ్యమైనా, నిన్ను తరమాలని చూసిన ఏ శత్రువైనా, నిన్ను తరమాలని చూసిన ఏ నష్టమైనా, నిన్ను తరమాలని చూసిన ఏ కష్టమైనా, నిన్ను తరమాలని చూసినటువంటి ఎంతటి శత్రువైనా సరే నీ ముందు ఇక మీదట జీవంగా నిలబడడు, వాడు సముద్రంలో శవంగా తేలబోతున్నాడు. ఈరోజు విశ్వసించండి, అధిక బలముతో నీవు నింపబడేటట్లుగా అభిషేకించే వ్యక్తిగా నీవు మార్చబడదువు గాక. మరొక మాట చూపిస్తాను చూడండి, అక్కడ రాసిన మాట ద్వితీయోపదేశకాండం తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. ఆ మాట చదవండి ఒకసారి. అధిక బలంతో పొంగ్ పొర్లింది కదా సముద్రం.
బలము చేత నీవు చాపిన నీ బాహుబలము చేతను
నీవు చాపిన నీ బాహుబలము చేత, గట్టిగా ఆమేన్ చెప్పండి. అక్కడ మోషే చెయ్యి చాపాడా? అధిక బలంతో పొంగింది. ఆ మోషే చెయ్యి చాపడం అంటే దానితో పాటు ఎవరు చాపారంటే ఇక్కడ మోషేతో పాటు ఎవరు చాపారండి? దేవుని బాహు చాపబడింది. ఈ రోజున నీవు చెయ్యెత్తితే చాలు ప్రార్థించాలని దేవుడు నీ చేతిని ఆదుకోబోతున్నాడు. దేవుడు నీ చేతి ద్వారా జయమివ్వబోతున్నాడు. ఆయన అభిషేకించిన వారికి అధిక బలం ఎలా ఇస్తాడు తెలుసా? నీవు చెయ్యి చాపితే చాలు, ఆ చేతితో నీకు అధిక బలాన్ని దేవుడు దయచేయబోతున్నాడు. మొట్టమొదటి మాట ఇది. రెండో మాట చూపిస్తాను చూడండి, యోబు గ్రంథం. ఈ రెఫరెన్స్ చూపించి ప్రార్థన చేస్తాను, అయిపోయిన సమయం చూడండి. యోబు గ్రంథం పదకొండవ అధ్యాయం పదిహేడవ వచనం.
అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా
గట్టిగా ఆమేన్ చెప్పండి. దేవుడు అభిషేకించిన వ్యక్తి అధిక బలంతో ఎలా నింపబడతాడు చెప్పనా? మొట్టమొదటిది దేవుని వైపు ప్రార్థనని చెయ్యి ఎత్తగలిగితే అధిక బలంతో దేవుడు కార్యాలు చేయడం మొదలు పెడతాడు. అధిక బాహు చాపి, అధిక బలమైన బాహు చాపి దేవుడు కార్యాలు చేస్తాడు. ఇక్కడ రెండోది మాట మనం వింటున్న మాట ఏంటి చెప్పనా? నీవు ఎప్పుడైతే ప్రార్థనలో మండుతావో, ప్రార్థనలో నింపబడతావో, ప్రార్థనలో వెలుగుతావో, జరిగే కార్యం ఏంటి చెప్పనా? నీ ముఖము మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా నీ బ్రతుకును దేవుడు ప్రకాశింప చేయబోతున్నాడు. ఈ సంవత్సరంలో విశ్వసించండి. మూడే మూడు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తున్నా. మొదటిది, నీవు అభిషేకించిన వ్యక్తిగా అధిక బలాన్ని పొందుకోవాలి, అది మూలవాక్యం. అలా నీవు పొందుకొని అభిషేకించబడి అధిక బలంతో నీవు నింపబడి వెళుతూ ఉంటే, అధిక బలంతో నింపబడి నీవు చెయ్యెత్తినా దేవుడు అధిక కార్యం చేస్తాడు. అధిక బలంతో నీవు నింపబడిన నీవు చేతులెత్తి ప్రార్థిస్తున్నా దేవుడు అధికమైన బలమైన బాహు చాపి నీకు కార్యాన్ని చేస్తాడు. బలమైన బాహు అని రాస్తుంది అక్కడ, అధికమైన బాహు అని రాస్తుంది అక్కడ. అంతటి బాహు కలిగిన కార్యాలు నీ కుటుంబంలో జరిగేస్తాడు. రెండో చెప్పన, వీటిలన్నింటిని వివరించట్లా, మూలవాక్యాలు మీకు చెప్తున్నా. ఆ రెండో మాట ఏంటంటే, నీవు అభిషేకించబడిన వ్యక్తిగా అధికమైన బలంతో నింపబడితే రెండవది నీ జీవితంలో, నీ కుటుంబంలో మన పరిచర్యలు చేసే కార్యం చెప్పనా, అక్కడ చదవండి, నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించబోతుంది. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఈరోజు నీ బ్రతుకు ఇంతవరకు అన్నారు, వీళ్ళది ఒక బ్రతుకేనా, వీళ్ళదొక జీవితమేనా, వీళ్ళదొక ప్రార్థన అని అన్నారు. కానీ ఈ రోజు నుంచి నీ ప్రార్థన చూసి, ఈ రోజు నుంచి నీ బ్రతుకును చూసి, ఈ రోజు నుంచి నీ పరిస్థితిని చూసి, ఈ రోజు నుంచి నీ కన్నీటి జీవితాన్ని చూసి వీళ్ళు దేవునిలో ఎదుగుతున్నారండి, అధికంగా వీరు ప్రకాశిస్తున్నారని చెప్పగలిగేట్టుగా నా దేవుడు చేయునుగాక. అంతటి ఘనమైన కార్యాలు ఈ సంవత్సరం దేవుడు చేయబోతున్నాడు, విశ్వసించండి. ఈ సంవత్సరపు ప్రారంభంలోనే, ఈ మొట్టమొదటి శనివారంలోనే ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అధిక బలముతో దేవుడు నిన్ను అభిషేకించబోతున్నాడు. అధిక బలంతో దేవుడు నిన్ను అభిషేకించబోతున్నాడు. నిన్ను ఎన్నుకొని అభిషేకించి నీకు అధిక బలాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. చివరి మాట చదివించి నేను ప్రార్థన చేస్తాను చూడండి. అదే యోబు గ్రంథం నలభై రెండు పన్నెండు చదువుతులే, నేను చెప్తాను నేనండి. నలభై రెండు పన్నెండు ఉంటుంది, రెండంతల ఆశీర్వాదం. ఆమేన్ చెప్పండి. రెండంతలంటే అధికమైన ఆశీర్వాదం. మొదటిది, నీవు అధికమైనటువంటి బలముతో నింపబడే వ్యక్తిగా నీవు చెయ్యి చాపితే దేవుడి కార్యాలు చేస్తాడు. రెండవది, నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికమైనటువంటి ప్రకాశం అనేది వెలిగించబడుతుంది. మూడోది, నీ కుటుంబంలో అధికమైన ఆశీర్వాదం దేవుడు దయచేయబోతున్నాడు. ఈ సంవత్సరంలో ఇవన్నీ దేవుడు చెయ్యాలి, విశ్వసించండి అయ్యా. అందుకే నేను ప్రతిరోజు ఆ మాటలు రాసి పెట్టుకోమన్నది అందుకే. మీరు రాసి పెట్టుకుని ప్రతిరోజు చూసినప్పుడు అర్థమవుతుంది, అధికమైన బలం, అధికమైన ప్రార్థన, అధికమైన అభిషేకం, అధికమైనటువంటి దేవుడు చేసే కార్యాలు. రెండవది అధికమైనటువంటి ప్రకాశమానం. మూడోది అధికమైన ఆశీర్వాదం. అన్నీ అధికమైనవే, సాధారణమైనవి కాదు. దేవుడు ఈ కార్యాలన్నీ మన జీవితాల్లో జరిగించును గాక. అందరు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. అందరు తల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ఎవరికి వారమే, ఎవరికి వారమే ఒక చిన్న ప్రార్థన చేసుకోబోతున్నాం. ప్రార్థన చేసుకోండి. ఈ సంవత్సరం దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు జరిగించాలి. ఈ సంవత్సరం దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగించాలి. అధికమైన బాహు నీ కొరకు చాపబడాలి. అధికమైన బాహు నీ కుటుంబం కొరకు చాపబడాలి. అధికమైన బాహు నీ బిడ్డల కొరకు చాపబడాలి. ఒక్క క్షణం, అయ్యా నా జీవితంలో కార్యాన్ని చేయవా? రావట్లేదు. అయ్యా నా జీవితంలో కార్యాన్ని చేయవా?
చేసుకోండి, ప్రార్థన చేసుకోండి. అధికమైన ఆశీర్వాదం, అధికమైన మేలు, అధికమైన బలం, అధికమైన అభిషేకం ప్రభు అనుగ్రహించాలి. ఒక్క క్షణం ప్రార్థన చేసుకోండి. దేవా, నా కుటుంబంలో కార్యాన్ని చేయవా? దేవా, నా వ్యక్తిగత జీవితంలో కార్యాన్ని చేయవా? ఒక్క క్షణం, ఒక్క క్షణం ప్రార్థన చేసుకోండి. తాను అభిషేకించిన వానికి అధిక బలాన్ని ఇస్తానంటున్నాడు. ఈ రోజున నీవు బలహీనుడువు, బలహీనురాలివి కాదు. దేవుని చేత అభిషేకించబడిన వ్యక్తివి, దేవుని చేత అభిషేకించబడినటువంటి జనాంగానివి, దేవుని చేత అభిషేకించబడినటువంటి ఆత్మ పూర్ణుడివి. ఒక క్షణం చిన్న ప్రార్థన చేసుకోండి. అయ్యా, నన్ను అభిషేకించండి, అధిక బలాన్ని నాకు దయచేయండి, అధిక బలాన్ని నాకు దయచేయండి, అధిక బలాన్ని నాకు దయచేయండి. కార్యాన్ని చేయండి ప్రభువా. నా బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించాలి. ఇంతవరకు నేను చీకటి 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 బ్రతుకు అన్నారు, కానీ నేను చీకటి బ్రతుకు కాక అధికమైన ప్రకాశమైన వెలుగుగా నా కుటుంబం మార్చబడాలి. రెండవది, ఇంతవరకు మూడోది, వీళ్ళు ఆశీర్వదించబడతారా, వీళ్ళకి ఆశీర్వాదం వచ్చిద్దా అని అనుకున్నారు. అధికమైన ఆశీర్వాదం మీరు పొందుకోబోయేటట్లుగా ఒక్క క్షణం ప్రార్థన చేసుకోండి. మహిమగల మా తండ్రి, మరొకసారి మీ పాదాల చెంతకు చేరుతున్నామయ్యా. ఎంతైనా నమ్మదగిన దేవుడవు, చాలిన సరిపోయిన వాడవు. ఈ రాత్రి ఈ విధంగా శనివారం, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొట్టమొదటి శనివారం ఎంత తేటగా మీరు మాట్లాడుతూ వచ్చారయ్యా. తాను నియమించిన రాజుకు మీరు బలం ఇచ్చినట్టు, తాను అభిషేకించిన వానికి అధిక బలం ఇచ్చినట్లుగా మాకు తేటగా మీరు మాట్లాడుతూ వచ్చారయ్యా. మేము బలం పొందుకునే వారిగా కాక అధిక బలము మేము పొందుకునే వారిగా మార్చబడినట్లుగా కృప దయచేయండి. మరొక్కసారి మీ పాదాల చెంతకు చేరుతున్నాం తండ్రి. కృప చూపించండి అయ్యా, కనికరించండి అయ్యా, కార్యాలు జరిగించండి అయ్యా, ఉన్నతమైన బాహుని చాపండి అయ్యా. ఇదిగో మీ బిడ్డలందరూ కూడా వారి చెయ్యి చాపితే చాచిన నీ బాహు అధిక బలముతో కార్యాలు చేసేట్లుగా జరగాలి ప్రభువా.
రెండోది, వారి బ్రతుకులు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించాలయ్యా. మూడోది, వారు అధికముగా ఆశీర్వదించబడాలయ్యా. వారు నిత్యము అభిషేకించబడాలి, అభిషేకించబడాలి, అధికముగా అభిషేకించబడాలి. ఆ విధమైన కార్యాలు చేసి ఘనమైన నామను మహిమ తెచ్చుకొనమని ఆరాధనలో పాలు పంపులు పొందిన శనివారం శుద్ధీకరణ పరిశుద్ధాత్మ కూడికలో పాలు పంపులు పొందిన ప్రతి బిడ్డలను పేరు పేరున దీవించి నేను ఆఖరి వరకు సిద్ధపరిచి రేపటి దినాన జరుగుతున్నటువంటి పునరుద్ధాన ఆరాధన, ప్రభు బల్లారాధన సమస్తాన్ని మహిమకరంగా జరిగించి అంబర్పేటలో, అన్నదేవరపేటలో మూడు చోట్ల ఆరాధనలు మహిమకరంగా జరిగించమని మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధమైన శక్తి గల నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడును ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క కృప, మహాకనికరం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసమైన సన్నిధి ఇప్పుడును ఎల్లప్పుడును మనకును మనవలే ప్రార్థించే సకల పరిశుద్ధులకు ఈ దినాన సన్నిధిలో అడుగుపెట్టిన ప్రతి బిడ్డలందరికీ ఆయన కృపా సమాధానములు సదాకాల సమృద్ధిగా తోడయుండునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.